కొమరవెల్లి నుండి రంగాపూర్ బీడీ రోడ్డును మంత్రి గారితో కలిసి ప్రారంభించిన అసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి గారు. ఈరోజు రెబ్బెన మండలంలోని కొమరవెల్లి గ్రామ పంచాయతీలో కొమరవెల్లి నుండి రంగాపూర్ వరకు బీటీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతున్న శ్రీమతి కోవ లక్ష్మి ఎమ్మెల్యే ఆసిఫాబాద్ గారు.
ఏదైతే గుండె రోడ్ కూడా, గుండె బ్రిడ్జ్ కూడా మనం గతంలో కూడా చెప్పాము. అది గత- మొన్న కూడా మనం అసెంబ్లీ కూడా మాట్లాడడం జరిగిందక్క. మరి దానికి మరి పదకొండు పద్నాలుగు కోట్ల మరి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తే అది కంప్లీట్ అవుతుందక్క. మరి మీరు మొన్న మరి అప్పపల్లి మరి బ్రిడ్జ్ కి మీరు ఆ రోజు విజిట్ కూడా వచ్చారు. విజిట్ వచ్చిన తర్వాత మరి ఆ కాంట్రాక్ట్ ఎవరైతే ముంతాజ్ అని ఉన్నాడో ఆయన మీరు వచ్చిన తర్వాత కూడా ఒక మంత్రిగా వచ్చి విజిట్ చేసి పోయిన తర్వాత మొత్తం కూడా కాంక్రీట్, మన తర్వాత సిమెంట్ రాడ్ కూడా మొత్తం క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోయాడు. అంటే ఇట్లాంటి వాళ్ళు చాలా మంది మరి వెనుకకి ఎందుకు తిరిగిపోతున్నారు అక్క? మరి మీరు కొంచెం అర్థం చేసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా కూడా మరి పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ మరి ఈరోజు ఆ, ఏవైతే ఆర్ఎంబి రోడ్స్ కానీ, ఆర్ఎంబి అంటే మీకు సంబంధం లేక మరి పంచాయత్ రాజ్ ఏవైతే రోడ్స్ ఉన్నాయో ఐటీడీఏ రోడ్స్ అక్క, ఇవి రెండు మెయిన్ గా మనకు శాంక్షన్ అయి ఉన్నాయి. కాబట్టి మీరు ఏవైతే పెండింగ్ లో ఉన్న వాటికి ఏవైతే పెండింగ్ లో ఉన్న వాటికి ఎక్కడెక్కడ కూడా రోడ్స్ శాంక్షన్ అయిపోయినాయి. ఇప్పుడు మీరు వచ్చినట్టు ఇట్లనే కొబ్బరికాయ కొట్టి ఉన్నాయి. మేము కూడా భయపడుతున్నాం, ఎక్కడైనా పోయి కొబ్బరికాయ కొడితే మరి అవి అట్లనే పెండింగ్ లో ఉంటున్నాయి. కాబట్టి మేము కొబ్బరికాయ కొట్టడానికి కూడా మేము వెళ్ళి మేము కూడా భయపడుతున్నాం. కాబట్టి మీరు ఈ రోజు వచ్చారు, చాలా సంతోషం. మరి సిఆర్ఆర్ నుంచి మనకు పది కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేస్తే.